నమస్తే గురు, welcome to cinema ముచ్చట్లు. అయితే సినిమా అంటే అందరికీ తెలుసు, బట్ సినిమాని కళలతో చూసి కష్టపడి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఆడియన్స్కి టైమ్లెస్ క్లాసిక్స్ ఇవ్వటం ఫ్యూ పీపుల్కి మాత్రమే తెలుసు, ఫ్యూ పీపుల్ మాత్రమే చేయగలరు. అలాంటి ఒకరు brave, classic and passionated producer DL Narayana గారు. డిఎల్ నారాయణ, డిఎల్ అంటే ద్రోణ వర్జుల లక్ష్మీనారాయణ, విజయవాడ వారు. చిన్న ఏజ్ నుంచే ఆర్ట్స్, లిటరేచర్ మీద చాలా ఇంట్రెస్ట్తో, పోయట్రీ, హిందూయిజం, మ్యూజిక్ పైన ఇంట్రెస్ట్తో చదివింది ఎస్ఎస్సి అయినా తెలుగు సాహిత్యం మీద ఉన్న ప్యాషన్ వల్ల సినిమాలోకి ఎంటర్ ఇచ్చేసారు. ఫస్ట్ 10 ఇయర్స్లో ప్రొడక్షన్ మేనేజర్గా చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నారు. తర్వాత వినోద్ పిక్చర్స్ అనే బ్యానర్తో ప్రొడ్యూసర్గా సెట్ అయ్యారు. 25 ఇయర్స్లో టోటల్ 11 మూవీస్, ఫస్ట్ 10 ఇయర్స్లో 7, నెక్స్ట్ 15 ఇయర్స్లో జస్ట్ 4. బట్ అందులో ప్రతి మూవీకి స్టాండర్డ్ ఉంది. Devadasu 1953, Kanyasulkam 1955, Ekaveera 1969, ఇవన్నీ టైంపాస్ మూవీస్ కాదు, Indian super classics. Devadasu shooting start అయ్యాక ప్రొడ్యూసర్స్ బ్యాక్ అయిపోయారు. కానీ డిఎల్ నారాయణ తన ఒక్కడే రిస్క్ తీసుకొని సినిమా కంప్లీట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు. అక్కినేని అతనికి నేమ్ అండ్ ఫేమ్ కోసం రేస్ లేదు, ప్యాషన్తో సినిమా చేశారు. వేదాంత రాఘవయ్య డైరెక్షన్లో 4 మూవీస్, అక్కినేని, NTR, సావిత్రి జమున లాంటి స్టార్స్తో క్లోజ్ బాండింగ్. ఒక classic taste, bold decision, loss and గెయిన్ని లెక్క పట్టని గట్స్, ఇదంతా డిఎల్ నారాయణలో ఫుల్గా ఉంది. ఈయన సక్సెస్ తర్వాత 1972లో విజయవాడలో ఒక ఇల్లు కొనుక్కున్నారు. ఆయన వైఫ్ ఆయనతో ఒక 10 ఇయర్స్ ఉన్నారు. డిఎల్ సినిమా కోసం ఆయన పడిన కష్టాలు అంతా ఇంత కాదు. ఈరోజు మన తెలుగు సినిమాలో డిఎల్ నారాయణ లాంటి ప్రొడ్యూసర్స్ ఇంకెవ్వరూ లేరు. ఆయన ఒక ఎవర్ గ్రీన్ స్టాండర్డ్ని సెట్ చేశారు. డిఎల్ నారాయణ ఒక ప్రొడ్యూసర్ విత్ ప్యాషన్, ఒక మ్యాన్ విత్ గట్స్, ఒక విజనరీ వితౌట్ నాయిస్. వాళ్ళ లాంటోళ్ళు సినిమాకి సోల్ ఇస్తారు. Salute to such legends. ఎంతోమంది కొత్త ఆర్టిస్టులని ఇండస్ట్రీకి పరిచయం చేసి ఈరోజు మన ముందు చాలా పెద్ద ఆర్టిస్టులు కూడా డిఎల్ గారితో వర్క్ చేశాము అని గర్వంగా చెప్పుకుంటారు. సో డిఎల్ గారు తెలుగు ఇండస్ట్రీకి ఇచ్చిన డెడికేషన్ అంతా ఇంత కాదు. డిఎల్ గారు thank you అండి. చాలామంది గొప్ప నటుల్ని, గొప్ప గొప్ప సినిమాల్ని తెలుగు ఇండస్ట్రీకి ఇచ్చి ఒక స్థాయిని తెలుగు ఇండస్ట్రీకి తీసుకెళ్ళినందుకు thank you sir.